ప్యాంట్ వేయాల్సిందే, ప్యాంట్ వేయాల్సిందే, ప్యాంట్ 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 కాదు, ప్యాంట్ వేయాల్సిందే.
రెండు బెత్తలు ఇస్తే రేపు మనకి ఏదంటే బుడ్డ బండ
మీరు రావుడు మాట్లాడు. ప్రోగ్రాము ఎంత చేశారు ఒకసారి.
దాని మీద రెండు అంగుళాలు పెద్ద మన బండి ఎందుకంటే మళ్ళీ రేపు మళ్ళీ వేరే బండ్లకి వెళ్తే మన చాలా ఇవన్నీ బుడ్డ బండ్లు కదా.
ఈరోజు అరపల విభాగానికి పన్నెండు క్వింటాలండి బండ ఇది.
ఎడల్పు వచ్చి ఇంకా బరువు ఉంటాయి దీని మీద ఇంకొక రెండు గంటలు.
మళ్ళీ వచ్చినప్పుడు అటు లైవా? ఒక్క నిమిషం.
వెనక్కి వెనక్కి
కొద్దిగా ఫ్రీగా ఉండండి.
కొద్దిగా అందరూ ఇక్కడ నువ్వు వెనక్కి
రామ్మ, ముందుకు రామ్మ.
అన్న, మీరు కొద్దిగా వెనక్కున్నాను బాబాయ్.
అమ్మాయి గారు రాండి, ముందుకు రండి. రమ్మను ఒకసారి రాండి. రావా మణిరాజు గారు, రా ఒకసారి. వీరాంజనేయ గారు రాండి, ముందుకు రండి. ఒకసారి ముందుకు రా.
గట్టిది ఒకసారి అయ్యగారు కూడా అన్నాడు.
ఓకేనా? ఓకే
ఓకే అండి,
ఏందా?
చెప్పు సార్. ఓకే.
ఓకే. జై చెన్నకేశవ, జై జై చెన్నకేశవ.
జై చెన్నకేశవ.
తొమ్మిది వందల సంవత్సరాల నుంచి కారంపూడిలో వీర్లంకాలమ్మ మరియు చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో ప్రతి సంవత్సరం తిరునాళ్ళ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగానే కారంపూడి రైతు సంఘం వారు బొమ్మిన శ్రీనివాసరావు గారు, పెదకాపు గారు, బొమ్మిన శేషగిరిరావు గారు, నాగారపు రాముడు గారు, పల్సెట్టి హనుమంతరావు గారు, పల్సెట్టి శ్రీనివాసరావు గారు, చింతపల్లి రామూర్తి గారు, వీరు రైతు సంఘం సభ్యులు. వీరి సహకారంతో గత పాతికేళ్ల నుంచి ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమం నిర్వహించబడుతుంది. అందులో భాగంగా రెండు సంవత్సరాల నుంచి రెండు తెలుగు రాష్ట్రాల నుంచి ఇక్కడికి అనేక రకాలైన ఎడ్ల బల ప్రదర్శన ఎడ్ల జతలు వచ్చాయి. ఈరోజు ముందుగా ఆరు పళ్ళ విభాగంలో ఎడ్ల బల ప్రదర్శన జరుగుతుంది. ఈరోజు ఏడు జతలు పాల్గొన్నాయి. మరి కొద్ది నిమిషాల్లో మన మాచర్ల ఎమ్మెల్యే గారు జూలకంటి బ్రహ్మారెడ్డి రెడ్డి గారు వాళ్ళ సమక్షంలో కార్యక్రమం మొదలు చేయడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన ఎమ్మెల్సీ అభ్యర్థి గారు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు వాళ్ళు కూడా వచ్చారు. వాళ్ళు ఒక పది నిమిషాల్లో ఈ కార్యక్రమాన్ని మొదలు పెడతారు. అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం. ఈ కార్యక్రమానికి జనసేన మరియు బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు అందరి సహకారంతో మండల స్థాయిలో ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి, సహకరించినటువంటి శ్రీకృష్ణదేవరాయ కాపు సంఘం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లాయర్ గారు మాట్లాడు.
లాయర్ గారికి మాట్లాడండి.
నిమిషం
అందరికీ నమస్కారం. పల్నాటి వీరుల ఉత్సవాల సందర్భంగా కారంపూడి పట్టణ ఎన్డీఏ నాయకులు మరియు శ్రీకృష్ణదేవరాయ కాపురం కాపు సంఘం కుటుంబ సభ్యుల తరపున ఈరోజు ఈ పల్నాటి వీరుల ఉత్సవాల సందర్భంగా ఈ ఎడ్ల బల ప్రదర్శన చేయడం చాలా సంతోషకరం. ఇప్పటికే మాకు తెలిసినంత వరకు పదుల సంఖ్యలో భారీగా ఎడ్లు ఎడ్లు బల ప్రదర్శనకు వచ్చి ఇచ్చేసి ఉన్నాయి. ఈ సందర్భంగా ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా రైతు కమిటీ సభ్యులు, రైతు సంఘం నాయకులు, పార్టీ నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఆశిస్తూ ఈ యొక్క ఉత్సవాలను కూడా మనస్ఫూర్తిగా విజయవంతం చేస్తారని కోరుకుంటా ఉన్నాను. ధన్యవాదాలు.
రాఘవా, ఒక మాట వాయిస్ దా దా దా. ఎవరన్నా బాబాయ్
హలో, ఈ కార్యక్రమాలను వివిధ ప్రాంతాల్లో ఉన్నటువంటి వారందరికీ కూడా సమాచారాన్ని అందజేయడానికి చేసినటువంటి ప్రింట్ మీడియా వారికి, ఎలక్ట్రానిక్ మీడియా వారికి కూటమి తరఫున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదములు.
అందరూ ఒకసారి అందరూ ఒకసారి అందరూ ఒకసారి
అదేవిధంగా లా అండ్ ఆర్డర్ కాపాడటానికి విచ్చేసినటువంటి పోలీస్ శాఖ వారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదములు.
ఓకేనా? ఓకే.
ఓకే ఫ్రెండ్స్, లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలండి. అలాగే జత కొద్దిసేపట్లో వస్తుంది. జత వస్తేనే లైవ్ స్టార్ట్ చేస్తాం ఫ్రెండ్స్.